హ్యాపీగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు. ఒక ఐదు నిమిషాలు పర్మిషన్ ఇస్తే మన ఆంధ్ర మన భారతదేశంలో ఎంతమంది దేవతలు ఉన్నారో అంతమంది పేర్లు చెప్పగలడు. ఒకసారి విందాం మీ అందరి పర్మిషన్ తోటి. Thank you. చెప్పండి.
అమ్మ తండ్రి గురు దైవం వినాయకుడా విఘ్నేశుడా గణపతి సరస్వతి లక్ష్మి నాగలక్ష్మి సంతానలక్ష్మి చదువులక్ష్మి సంతోషలక్ష్మి సాహసలక్ష్మి దల్లక్ష్మి ధాన్యలక్ష్మి గజలక్ష్మి ధైర్యలక్ష్మి శుద్ధలక్ష్మి జయలక్ష్మి ఇంద్రియలక్ష్మి శ్రీదేవి భూదేవి వరాలక్ష్మి భాగ్యలక్ష్మి కార్తీయుడా నందేశుడా లోహితాంగుడా సిద్ధినాయక బుద్ధినాయక తల్లి భూదేవత ఆకాశవాణి సూర్యుడా చంద్రుడా ఓం ఇటుమూర్తి ఈశ్వర బ్రహ్మదేవ పార్వతీ పరమేశ్వర నారాయణమూర్తి పద్మనాభ స్వామి జగన్నాథ స్వామి సంజీవ స్వామి ఆదిశివ శంకరాచార్యులు వారు రాజరాజేశ్వర స్వాములు వారు ఏకో నారాయణ సూర్యనారాయణ చంద్రనారాయణ ఆదినారాయణ శివనారాయణ లక్ష్మీనారాయణ అమరలేకేశ్వర స్వామి రామలింగేశ్వర స్వామి పడికిలింగేశ్వర స్వామి పాలలింగేశ్వర స్వామి జ్యోతిలింగేశ్వర స్వామి కోటిలింగాల స్వామి శ్రీరామచంద్ర సీతామా తల్లి లచ్చనా స్వామి ఊర్మలాదేవి భర్త శత్రులు శ్రీ ఆంజనేయ స్వామి గట్టాల మంత్రుడు స్వామి దత్తగిరి స్వామి పానకాల స్వామి రంగనాయకులు స్వామి రాఘవేంద్ర స్వామి బుద్ధుడు స్వామి కాశీ విశ్వనాథ స్వామి చెన్నదాస్ స్వామి వాలి సుగ్రీవ అంగద జామ్మంత ఇబీచిన బతుకమ్మ తల్లి మంత్రాలమ్మ తల్లి మాతమ్మ తల్లి శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణి సత్యభామ జామ్మంత నరసింహస్వామి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి మర్మదుడు అడుగడుగు దండాల స్వామి ఆప్త మొక్కుల స్వామి ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ బీబీ నాంచారమ్మ గోవిందరాజు స్వామి కాపాడవయ్యా శ్రీనివాస యలమందల కోడయ్య స్వామి గొల్లబామ మాలకొండయ్య స్వామి వెలిగొండయ్య స్వామి మల్లకొండయ్య స్వామి కొండగురప్ప స్వామి పొట్లపాడు ఏగే స్వామి కాశీనారాయణ స్వామి మారుకండిలో భక్తి కన్నప్ప శ్రీశైలం మల్లికార్జున స్వామి పెవరాంబ దేవేంద్రుడా నాగేంద్రుడా ఇంద్రుడా వాయుదేవుడా వరుడు దేవుడా గంగాభవాని గౌరమ్మ తల్లి అగ్నిదేవుడా గుంటూరు మత్తానయ్య స్వామి జానపాటి సైదుల స్వామి మాజర్ల చెనకేల స్వామి యమధర్మరాజు శనేశ్వరుడు కుబేలుడు ద్వారవేశమామునిసుడు కచ్చికామాముని శవరేశ్వర మాముని భండాసురుడు మహిషాసురుడు బాణాసురుడు రుద్రాసుడు తారకాసురుడు చక్రాసుడు రక్తబీజుడు సులోచనుడు మదాసుడు కోదాసుడు చందాసుడు మరకాసుడు భూసనాసుడు రావణాసురుడు మేఘనాథుడు కుంభకర్ణుడు కంసుడు హిరణ్యకశిపుడు మైరావణుడు మత్స్యవల్లభుడు శతకంఠ రావణాసురుడు భస్మాసురుడు అరుణాసురుడు భూతనాథుడు కాల్నేమి మారీచుడు రావు కేతు శుక్రుడు కాకోలు గజేంద్రుడు మయాసురుడు ఇస్కర్మ శివాద్రి అప్పన్న గురువయ్యప్ప పాండురంగ స్వామి ఎర్రబెమ్మేంద్ర స్వాములు వారు సిద్ధయ్య ఈసరమ్మ గోయందమ్మ కక్కయ్య ముత్తమ్మ గణగిరెడ్డి అచ్చమ్మ ఇసామిత్ర పరమాత్మ వైచిట్ట పరమాత్మ వాల్మీకాముని హరిశ్చంద్ర చంద్రమతి లోహితాసుడు శుక్లాచార్యులు జమదగ్ని మామునీసుడు పరశురాముడు ఈరభద్రుడు స్వామి, భవనారాయణ స్వామి, మన్నీ స్వామి, సాయిబాబు స్వామి, మణికంఠి స్వామి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, కుమార స్వామి, వరాల స్వామి, యేసు ప్రభు, కన్యాకుమారి, చవరగిరి, గావిత్రమ్మ తల్లి, మాలికాదేవి తల్లి, లలితాంబ తల్లి, శారదాంబ తల్లి, జగదాంబ తల్లి, భారతాంబ తల్లి, రాజరాజేశ్వరి తల్లి, కనకమాలతమ్మ తల్లి, ఏనుక ఎల్లమ్మ తల్లి, నాగార్పమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, పిన్నీశ్వరమ్మ తల్లి, నూకలమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి, మానసాదేవి తల్లి, మాయమ్మ తల్లి, తులసి మాంబ తల్లి, కన్యమ్మవారి తల్లి, దుర్గమాంబ తల్లి, సతీ అనుచరమ్మ తల్లి, సతీ సావిత్రమ్మ తల్లి, దారాలమ్మ తల్లి, ఒల్లూరమ్మ తల్లి, త్రిపుర సుందరమ్మ తల్లి, యావమ్మ తల్లి, సుంకాలమ్మ తల్లి, బంగారమ్మ తల్లి, ఎంగమాంబ తల్లి, రాళ్ళగుట్టల అమ్మవారి తల్లి, బంగారు తల్లి, నవ్వులమ్మ తల్లి, పూలమ్మ తల్లి, ఉస్మాదేవి అమ్మవారి తల్లి, కందనాదేవి అమ్మవారి తల్లి, కాలరాత్రి అమ్మవారి తల్లి, రూప్మాదేవి అమ్మవారి తల్లి, ఓప్మాదేవి అమ్మవారి తల్లి, సత్యమ్మ తల్లి, రేలమ్మ తల్లి, మాలమ్మ తల్లి, బోధాలమ్మ తల్లి, గోదారమ్మ తల్లి, మంగళదాయిని మాలచ్చమ్మ తల్లి, కాట్టాయిని దాక్షాయిని చాముండేశ్వరి, పెద్దమ్మ తల్లి, సౌడమ్మ తల్లి, జయజమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఓం కాళీ, ఓం శక్తి, ఓం చండి, ఓం శాంభవి, ఓం భద్రకాళి, కనకదుర్గమ్మ తల్లి, కామాక్షమ్మ తల్లి, మీనాక్షమ్మ తల్లి, సమ్మక్క తల్లి, సారక్క తల్లి, ఆదిపరాశక్తి అమ్మవారి తల్లి, కాళికాదేవి తల్లి, మాలికాపురత్తమ్మ తల్లి, నీలంపాటి అమ్మవారి తల్లి, సప్పాలెం అమ్మవారి తల్లి, అశోక సుందరి, ఆండాలమ్మ తల్లి, బాలసుందరి, కాళాత్రి జ్ఞానమ్మ తల్లి, కంచి కామాక్షమ్మ తల్లి, మధురు మీనాక్షమ్మ తల్లి, కలకత్తా కాళీమాత తల్లి, దుర్గా నింగే కలకత్తా కాళీమాత తల్లి, కొల్లాపురి లక్ష్మీదేవి అమ్మవారి తల్లి, దుర్గనాగలింగేశ్వరి, పూసాలమ్మ తల్లి, నిమ్మకాదేవి అమ్మవారి తల్లి, కాశీ విశాలాక్షి తల్లి, కాశీ అన్నపూర్ణేశ్వరి, కాశీ భువనేశ్వరి, కాశీ పురంధేశ్వరి, మావెల్లమ్మ తల్లి, జమ్ములమ్మ తల్లి, జోగులమ్మ తల్లి, బాలసుందరి, శివశంకర అమ్మవారి తల్లి, గురుమూర్తి సత్యానంద స్వామి, వెంకయ్య స్వామి, నాథరయ్య స్వామి, సుబ్బయ్య స్వామి, విశ్వనాథ స్వామి, చంద్రశేఖర స్వామి, సర్వేశుడు స్వామి, ఓగ్రమమ్మ తల్లి, ఆగ్రమమ్మ తల్లి, నిప్పులు గక్కులమ్మ తల్లి, నెత్తురు గక్కులమ్మ తల్లి, తగ్గులమ్మ తల్లి, పెత్తులమ్మ తల్లి, నిదానమ్మ తల్లి, పెదానమ్మ తల్లి, శాంతమమ్మ తల్లి, సల్లం తల్లి, అమ్మవారి తల్లి, నీలకంఠేశ్వరుడు స్వామి, నీలకంఠేశ్వరుడు స్వామి, నీలకంఠేశ్వరుడు స్వామి. ఇంకా.
ఎవరికన్నా తెలుసా ఇన్ని పేర్లు? ఆ?